హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము పుట్టపర్తిలో జరిగిన సంగీత ధ్యాన యజ్ఞంలో రెండు రోజులు తెలుసుకున్నాం కదా. ఈరోజు మూడవ రోజు, ఆఖరి రోజు. సారి ఏం మాట్లాడారో తెలుసుకుందాం. ఈ జన్మలో నాకు ఏ రోగం రాలేదు, దుఃఖం కలగలేదు. వీటిని పోగొట్టుకోవడం కోసం నేను ధ్యానం చేయలేదు. మోక్షం కోసం నేను ధ్యానం చేయలేదు. పుట్టుకతోనే నాకు మోక్షం ఉంది. ధ్యానం రాకముందే నాకు అన్ని విద్యలు వచ్చు. కానీ ధ్యానం వలన ప్రపంచమంతా మిత్రులయ్యారు. ఇదే నా స్వంత అనుభవం. అసలు లాభం పిరమిడ్ ధ్యానం ద్వారా మాంసం తినే వాళ్ళందరూ ధ్యానం వలన శాకాహారులయ్యారు. అది నాకు అన్నిటికన్నా ముఖ్యమైన లాభం. నేను పుట్టింది మానవుల కోసం కాదు, జంతువుల కోసం. ఆఖరి జంతువు హాయిగా జీవించేంత వరకు నేను ఈ శరీరం వదిలిపెట్టను. నేను రెండు వేల తొంభై ఐదు వరకు శరీరం వదిలిపెట్టను. అంత లోపల ఈ ప్రపంచంలో అన్ని జంతువులు శాశ్వతంగా హాయిగా జీవించి ఉండే విధంగా ఎలాంటి దౌర్జన్యాలు చేయకుండా మానవులందరినీ సౌజన్యమూర్తులుగా తయారు చేయడం కోసమే నేను ఉన్నాను. నేను అనుకున్నది సాధిస్తాను. ఈ భూమండలాన్ని శాకాహారం చేయటానికి నేను ఒక్కరిని చాలు. ఏ రోజు భూమండలం అంతా శాకాహారం అవుతుందో ఆ రోజు నేను వేరే సౌరమండలంలోకి వెళ్ళాలి. మరి అది నా ప్రోగ్రాం, మనందరి ప్రోగ్రాం. పక్షి జాతి పట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండి తినడివాడు వసుత చండాలుడు విశ్వదాభిరామ వినురవేమ. నా జన్మ కారణం ఈ యొక్క పద్యం. ఇక్కడ జంతుహింస జరుగుతోంది. ఈ భూలోకంలో స్త్రీల పట్ల పురుషులు అత్యాచారాలు చేస్తున్నారు. చిన్నపిల్లలను తల్లిదండ్రులు బలవంతపు చదువులు చదివించి వేధించి పీక్కు తింటున్నారు.
చావు పుట్టుక లేని చదువులు అంటే ఆత్మజ్ఞానం చదవవలయు. భగవాన్ సత్యసాయిబాబా వారు ఏ చదువులు చదవలేదు, కానీ మనందరికీ చదువులు చెప్తున్నారు. ఆయన చదివింది ఆత్మ చదువు. ప్రపంచాన్నంతా ఏలుతున్నారు. ఆయన ఏం చదివారు? ఆయన చదివింది ఆత్మ చదువు, జ్ఞాన చదువు. వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి అందరూ ఆత్మ చదువులే చదివారు. ఈ ఆత్మ చదువులు నేర్పించడం కోసమే మనం ఊరూరా తిరుగుతున్నాం. మనిషి జీవితం రోటీ కపడా మకాన్ కోసం కాదు, సంగీత్, నృత్య ఏవం ధ్యాన్ అందుకోసం జీవితం. రోటీ కపడా మకాన్ అంటే భౌతికం, సంగీత్, నృత్య, ధ్యాన్ అంటే అది ఆధ్యాత్మికం. శివుడి చేతిలోని డమరుకం అదే మృదంగం, సంగీతం. ఆయన నృత్యం చాలా బాగా చేస్తాడు, ధ్యానం చేస్తాడు. పరమశివుడు పరమ మానవ జీవితానికి దర్శనం. పరమశివుడి జీవితం ఆదర్శం. ఆయన శరీరంలో సగం పార్వతి, పార్వతి శరీరంలో శివుడు సగం కాదు కదా. మగవాడు ఆడలక్షణాలు లేకుంటే పూర్ణం కాదు. ఆడవాళ్ళు తమలో తాము సంపూర్ణం, మగవాళ్లే చాలా తక్కువ. ఆడవాళ్ళ నుంచి శాంతం, సహనం, అంగీకారం, వాత్సల్యం అనే గుణాలు సంపాదించుకుంటే మగవాళ్ళు సంపూర్ణం కాగలరు. ఇది అర్ధనారీశ్వర తత్వం అంటే. ఏ స్త్రీకి కూడా మగ లక్షణాలు అక్కర్లేదు. అలాగే మనం శివుడిలాగా సంగీతం, నృత్యం, ధ్యానం నేర్చుకోవాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.